Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. గ్రూప్ ఫోర్ యొక్క అభ్యర్థులకు అందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఏంటి సార్ అంటే కనుక, డాక్యుమెంట్ వెరిఫికేషన్లో దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల మంది మరి ఆబ్సెంట్ అయినారు అని తెలుస్తుంది. ఇది మరి అఫీషియల్గా ఉన్నటువంటి సమాచారం కాదు, ఒక అంచనా ప్రకారం అయితే మనకైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం మేరకైతే దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల మంది అయితే ఖచ్చితంగా ఆబ్సెంట్ అయినారు. దీనివల్ల మనకు ఫైనల్ కట్ ఆఫ్ అనేది తగ్గేటటువంటి అవకాశం ఉన్నది. బార్డర్ మార్కుల దగ్గర ఎవరైతే ఉన్నారో, నాకు జాబ్ వస్తుందో రాదో అనేట అనేటటువంటి భయంతో ఉన్నటువంటి అభ్యర్థులకు ఇది నిజంగా గుడ్ న్యూస్ అని చెప్పాలి. మరి దీనివల్ల మరొక పది ఇరవై రెండు వేల మందికి రెండు వేల మందికి అదనంగా ఉద్యోగాలు మరి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఎందుకు ఆబ్సెంట్ అయ్యారు, ఏంటి, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఎందుకు సార్ గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంటే ఎందుకు మరి ఆబ్సెంట్ అయ్యారు అంటే కనుక ఇక్కడ చూద్దాం ఒకసారి. మనకు గ్రూప్ ఫోర్లో మొత్తం ఉన్నటువంటి పోస్టుల సంఖ్య ఎనిమిది వేల నూట ఎనభై దాదాపుగా. మరి ఒక పోస్టుకి ముగ్గురు చొప్పున మరి ఇరవై నాలుగు వేల ఐదు వందల మందిని దాదాపుగా పిలవడం అయితే జరిగింది. మరి ఇందులో ఉన్నటువంటి ఈ యొక్క క్యాండిడేట్స్లో ఎవరైతే మరి ఈ యొక్క ఇరవై నాలుగు వేల ఐదు వందల మందిలో దాదాపుగా మనకు ఒక ఇంచుమించుగా మరి ఆబ్సెంట్ అయిన వాళ్ళని తీసేస్తే కనుక ఇప్పుడు పోటీ కేవలం పద్దెనిమిది వేల ఐదు వందల మంది దగ్గర మాత్రమే ఉన్నదని చెప్పవచ్చు. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల మందిలో కూడా మళ్ళీ మళ్ళా మనకు వేరే జాబు ఇక్కడ జాబ్ వచ్చి మళ్ళా దీనికన్నా ముందు ఏదైనా ఫలితం ఇస్తే కనుక జేఎల్ వచ్చింది అనుకోండి, దీనికన్నా ముందు ఒకవేళ జేఎల్ కన్ఫర్మ్ అయితే జేఎల్కి కూడా వెళ్ళిపోయేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దానివల్ల మనకేమవుతుందంటే మరి ఆ పోస్ట్ బ్యాక్లాగ్ అవుతుంది కదా సార్, మరి అతను సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వచ్చాడు కదా అంటే కనుక ఇక్కడ tspsc రిలిక్విష్మెంట్ అనేటటువంటి ఆప్షన్ అవసరం ఉన్నదా లేదా అనేటటువంటి మరి దానిని గమనించి వాళ్ళు ఆప్షన్ ఇస్తే బాగుంటుంది. మరి అది tspsc అంతిమ నిర్ణయం, మనం దానికి ఏం చేయలేము. కానీ మీరు రిలిక్విష్మెంట్ ఇవ్వాల్సిందే అన్నట్టుగా మీరందరూ ఒక వినతి పత్రం అనేది సెక్రటరీ సార్కి ఇవ్వండి, వాళ్ళు ఆలోచిస్తారు. ఇక చూసినట్లయితే మనకు ఎందుకు సార్ ఈ ఆరు వేల మంది ఆబ్సెంట్ అయినారంటే కనుక వీళ్ళు ఆల్రెడీ మరి వివిధ ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే చూసినట్లయితే మరి వేరే జాబులు వచ్చి, అంటే ఇందులో కొంతమంది ఎస్ఐ కావచ్చు, ఏఈ కావచ్చు, వేరే ఇతర జాబులు వచ్చి మరి ఇంకొకరికి అవకాశం ఇద్దాము, ఖచ్చితంగా మనకు ఆల్రెడీ ఒక ప్రభుత్వ ఉద్యోగం కన్ఫర్మ్ అయింది కాబట్టి ఇంకొక అభ్యర్థికి మనం నిరుద్యోగికి మరి అవకాశం ఇద్దామన్నట్లుగా వాళ్ళు ఆలోచించడం, వాళ్ళు ఆ విధంగా ఆలోచించి ఇంకొక మరి కుటుంబం అయితే బతుకుతుంది, మనం ఇంకొక వ్యక్తికి ఇంకొక నిరుద్యోగికి అవకాశం ఇస్తే అన్నట్లుగా ఆలోచించి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి మరి ఆబ్సెంట్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా నిజంగా నిరుద్యోగులందరి తరపున పేరు పేరున మరి స్పెషల్ thanks చెప్తున్నాను. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మనకు ఒక మంచి అవకాశం, వన్ is to త్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి జాబ్ వస్తుందా సార్ అంటే రాదండి. ఎందుకు వస్తుందండి? ఇరవై నాలుగు వేల ఐదు వందల మంది ఉంటే కనుక మనకు కేవలం ఫైనల్గా సెలెక్ట్ చేసేది ఎనిమిది వేల నూట ఎనభై మందినే కదా. వన్ is to త్రీలో ఉన్నా కానీ మనకు జాబ్ వస్తుందో రాదో అనేటటువంటి మరి టెన్షన్ అయితే ఉంటుంది. బార్డర్ మార్కుల దగ్గర ఎవరైతే ఉంటారో, మనకు జిల్లాలో మరి మంచి పోస్టులు ఉన్నా కానీ మనకు బార్డర్ మార్కుల అంటే ఒక మార్కుతో నాకు జాబ్ మిస్ అవుతుందేమో, రెండు మార్కులతో జాబ్ మిస్ అవుతుందేమో, మూడు మార్కులతో జాబ్ మిస్ అవుతుందేమో అని అనుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఆరు వేల మంది ఉన్నారో వీళ్ళు ఆబ్సెంట్ కావడం వల్ల మనకు ఫైనల్ కట్ ఆఫ్ అనేది తగ్గేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే ఈ ఆరు వేల మంది ఎవరైతే ఆబ్సెంట్ అయ్యారో ఈ ఆరు వేల మందిలో దాదాపుగా ఈ వన్ is to వన్లో ఖచ్చితంగా ఉండేటటువంటి వాళ్ళు వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి గనక హాజరైతే దాదాపుగా ఇందులోకి వెళ్ళి రెండు వేల మంది రెండు వేల మంది వన్ ఇస్టులో వన్ వన్లో ఉండేటటువంటి అభ్యర్థులు కూడా ఉన్నారు. మంచి ర్యాంక్ ఉంది వీళ్ళకి, మంచి మార్కులు ఉన్నాయి, ఇదంతా కూడా ఉంది. అయినా సరే ఇంకొకరికి అవకాశం ఇవ్వాలి అన్నట్లుగా వీళ్ళు ఆబ్సెంట్ కావడం అనేది నిజంగా చాలా అంటే చాలా మరి ఇతరులకు మంచి సహాయం చేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా. వాళ్ళకి మీరందరూ కూడా thanks చెప్పండి కింద కామెంట్ చేసి. అలాగే చూసినట్లయితే ఎస్ మరి మనకు గ్రూప్ ఫోర్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో దాదాపుగా ఐదు వేల ఎనిమిది వందల మంది మరి ఆబ్సెంట్ అయ్యారు అని చెప్పేసి తెలుస్తుంది. దీనివల్ల బార్డర్ మార్కుల దగ్గర ఉన్న వాళ్ళకి దాదాపుగా రెండు వేల మందికి మరి ఉద్యోగాలు మరి ఖచ్చితంగా వన్ ఇస్ట్ త్రీలో ఉన్న వాళ్ళకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అయితే చాలామంది మిత్రులు ఏమడుగుతున్నారంటే గ్రూప్ ఫోర్ అభ్యర్థులు, సార్ సెకండ్ లిస్ట్కి ఏమన్నా అవకాశం ఉంటుందా అని అడుగుతున్నారు. సెకండ్ లిస్ట్ అనేది బ్యాక్లాగ్ పోస్టులు ఎప్పుడైతే ఉంటాయి ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశం ఉంది, ఒకవేళ రిలిక్విష్మెంట్ ఇవ్వకపోతే బ్యాక్లాగ్ అయ్యేటటువంటి పోస్టులు ఉన్నాయి. ఇక్కడ సెకండ్ లిస్టు మనకు ఖచ్చితంగా అవసరము అని tspsc భావిస్తే గనక వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. కానీ ప్రస్తుతానికైతే అలాంటి ఛాన్సెస్ తక్కువనే నేనైతే చెప్పగలను. ఇక చూసినట్లయితే మనకైతే ఓవరాల్గా గ్రూప్ ఫోర్కి సంబంధించి ఈ ఐదు వేల ఎనిమిది వందల మంది ఆబ్సెంట్ కావడం వల్ల మనకు వెరిఫికేషన్లో వేరే వాళ్ళకైతే మరి ఇదొక మంచి శుభ పరిణామం అని చెప్పవచ్చు. అలాగే చూసినట్లయితే దీని యొక్క మరి తుది ఫలితాలు అయితే మనకు అక్టోబర్ మంత్ ఎండులోగా మరి తుది ఫలితాలు అయితే రాబోతున్నాయి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.